యోగా అనేది ఒక గొప్ప సాధనమని పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని సూర్య నమస్కారం చేస్తున్న యోగా చిత్రాన్ని పదివేల ఐదు రూపాయల నాణాలను ఉపయోగించి పది అడుగుల పొడవుతో రెండు రోజులు శ్రమించి అత్యద్భుతంగా రూపొందించి శుక్రవారం నాడు రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీ రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర స్థాయి కళారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు గారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిత్యం యోగా చేయడం వలన శరీరానికి, మనస్సుకు మానసిక ప్రశాంతత చేకూరుతోందని, చక్కని ఆరోగ్యం కోసం నిర్వహించే అతిపెద్ద ప్రజా ఉద్యమంలో యోగా రోజు ఒకటన్నారు. తనువు, మనస్సు, ఆత్మను ఏకం చేసే ఒక సాధనమే యోగా అన్నారు. గతసారి బియ్యం గింజలతోనూ సబ్బు బిళ్ళ మీద చిత్రీకరించానన్నాడు.